రోజు అనంతపురం నగరంలో urban bank town urban bank నందు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రథమ చికిత్స పైన అవగాహన కార్యక్రమాన్ని ప్రగతి పథం మరియు అదేవిధంగా ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున యువతకు ఉప అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అంటే ప్రథమ చికిత్స ఎలా చేయాలి అనే విషయాలపైన వాళ్ళు ఇక్కడ అవగాహన కల్పిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అయితే ఈ ప్రథమ చికిత్స అవగాహన కార్యక్రమాన్ని సహకరించిన ఎస్ఆర్ సొసైటీ అధ్యక్షులు, సొసైటీ నిర్వాహకులు సుంకర్ రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఇక్కడ కండక్ట్ చేయాలని ఎలా అనిపించింది, ఎందుకు అనుకున్నారు?
మొట్టమొదటిగా మనిషికి ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే మనిషి జీవించలేడు. కనీసం కొంతమంది మానవులు, మనమంతా మానవ జీవితంలో ఏ సమస్య వచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు మనకి ప్రాథమిక చికిత్స అనేది అవసరం. ఎందుకంటే అక్కడికి వెళ్ళే లోపల కొద్దిగా టైం పట్టచ్చు. ఆ టైంలో మనమంతా ఏం నేర్చుకోవాలి అనే అవగాహన మీద మన ప్రజలకైతే ఏమి, ఇక్కడ ఎన్వైకేఎస్ వాలంటీర్లు ఉన్నారు, ఎన్సీసీ వాలంటీర్లు ఉన్నారు, ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారు. వీళ్ళంతా ఈరోజు ఈ ట్రైనింగ్లో పాల్గొన్నారు. వీళ్ళందరికీ ఈ ప్రాథమిక చికిత్స మీద సమగ్రమైన శిక్షణ ఇవ్వాలని చెప్పి మేము అనుకున్నాం. దానికోసం మేము red cross, Indian red cross సొసైటీని మేము ఆశ్రయించాం. వారు కూడా స్వాకూలంగా సన్మించి ఇండియన్ రెడ్ క్రాస్ చైర్మన్ గారు అయితే ఏమి, మా కార్యదర్శి మోహన్ మోహన్ కృష్ణ గారు మాకు సహకరించి ఈ కార్యక్రమానికి మేము పూనుకున్నాం.
అయితే ఎన్ని రోజులు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు?
ఇది మూడు రోజులు ట్రైనింగ్ ప్రో ప్రోగ్రామ్ అండి. దీంట్లో ప్రాథమిక చికిత్స ఏమేమి చేయాలి, సిపిఎస్, సిఆర్పి ప్లస్ ఎక్కడన్నా కింద పడినప్పుడు బ్రీతింగ్ ఎలా ఉండాలి, కరెంట్ షాక్ కొట్టినప్పుడు, ఏదన్నా చిన్న చిన్న ప్రమాదాలు జరిగినప్పుడు దానిలో ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నిర్వహిస్తున్నారు.
చూశారు కదండి, ఏదైతే ఇలాంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నందుకు వాళ్ళు చాలా ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రజలకు అవగాహన కల్పించాలి, అదేవిధంగా యువతకు ఎక్కువగా అవగాహన కల్పిస్తే చాలా వరకు ప్రాణాలు ప్ర ప్రథమ చికిత్స ద్వారా కాపాడవచ్చని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ట్రైనర్ కూడా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. సార్తో ట్రైనింగ్ ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు, వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుంటారు. ట్రైనింగ్ ఇస్తున్నారు, ఎలాంటి దాని మీద, ముఖ్యంగా ఎలాంటి దాని మీద ప్రథమ చికిత్స ట్రైనింగ్ ఇవ్వ ఇస్తూ ఉన్నారు ఇక్కడ?
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపున మేము ఫ్యాక్టరీల్లోని, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లోని ఇప్పటివరకు ట్రైనింగ్స్ ఇస్తున్నామండి. చాలా వరకు కంపెనీల్లో ఇచ్చాము. అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కూడా ఫ్రీ అవేర్నెస్ అనమాట. అక్కడ ఏమైనా డబ్బులు తీసుకోము, ఫ్రీగా అవేర్నెస్ సిపిఆర్ మీద ఇస్తూ ఉన్నాం. ఎందుకని సిపిఆర్ మీద అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము, ఈ హార్ట్ అటాక్లు కానీ లేదా కార్డియాక్ అరెస్టులు కానీ అయ్యి సడన్గా చనిపోతున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ మొత్తంలో ఉంది.
మన సిపిఆర్ దాని ప్రకారం ఏంటి అంటే సరైన సమయంలో, అంటే గుండె ఆగిపోయిన నిర్ణీత సమయంలో నిర్ణీత పద్ధతిలో సిపిఆర్ కనుక చేసినట్లయితే దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మంది ప్రాణాలని కాపాడే అవకాశం ఉంటుంది కేవలం సిపిఆర్ వల్ల, మిగతా ఏమీ లేకుండానే. దాని అవగాహన అందరికీ ఉండాలి అనేదే రెడ్ క్రాస్ యొక్క ఉద్దేశం. దాని సందర్భంగా అందరికీ ట్రైనింగ్ ఇస్తున్నాము. కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో కానీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ వాళ్ళకి ఈ నోటిఫికేషన్స్ పడినప్పుడు సెయింట్ జాన్ అంబులెన్స్ సర్టిఫికేట్ అని ఒక సర్టిఫికేట్ అడుగుతారు. ఆ సర్టిఫికేట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా రెడ్ క్రాస్ తరపున ఇవ్వడం జరుగుతుంది. దీని కాలపరిమితి వచ్చేసి మూడు రోజులు ఉంటుంది. మూడు రోజుల్లో రెడ్ ఈ ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిన అనేక అంశాలు, సిపిఆరే కాకుండా పాము కరిచినప్పుడు ఏం చేయాలి, లేదా చోకింగ్ గొంతులో ఏదైనా అడ్డుపడినప్పుడు ఏం చేయాలి, బ్లీడింగ్ అవుతుంటే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఫ్రాక్చర్స్ అయినప్పుడు ఏం చేయాలి, ఇలాంటి విషయాలు దాదాపు పది పన్నెండు విషయాల మీద వీళ్ళకి సమగ్రంగా శిక్షణ ఇచ్చి ఆ సమయంలో ఎలాంటి సహాయ సహకారాలు తీసుకోవాలనే దాని మీద శిక్షణ ఇచ్చి లాస్ట్ రోజు ఒక ఎగ్జామ్ కూడా ఉంటుందండి. ఎవరైతే ఆ ఎగ్జామ్లో పాస్ అవుతారో వాళ్ళకి ఎక్కడి నుంచి అప్లికేషన్స్ ఢిల్లీకి పంపించబడతాయి. వాళ్ళకి ఢిల్లీ నుంచి ఈ సర్టిఫికేట్ ఐదు నుంచి ఆరు నెలల వ్యవధిలో సర్టిఫికేట్ అనేది వస్తుంది. టోటల్ ఇండియాలోనే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే కన్సిడర్ చేసే ఏకైక సర్టిఫికేట్ ఈ Red Cross and Saint John ambulance ఇచ్చే సర్టిఫికేట్ అనమాట. ఆ శిక్షణ కార్యక్రమం అనేది ఈరోజు ఇక్కడ జరుగుతుంది. ఇప్పటివరకు మనం కంపెనీల్లో చేసాం తప్ప జనరల్ పబ్లిక్కి చేయలేదు. చాలామంది మాకు కావాలండి ఈ సర్టిఫికేట్, మాకు అవసరం అని అనడంతో అలాంటి వాళ్ళందరినీ రిజిస్టర్ చేసుకుని దీనికి సహాయం కూడా మేము ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ మరియు ప్రగతి పథం అసోసియేషన్ వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకుని వాళ్ళ ద్వారా రిజిస్ట్రేషన్ తీసుకుని ఆ ఫీజు ఏదైతే ఉంటుందో ఢిల్లీకి కట్టాల్సిన ఫీజు, ఈ రిసోర్స్ పర్సన్ ఫీజులు ఇవన్నీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సహకరించిన వారందరికీ, మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారో ఆ శిక్షణ ప్రోగ్రాం అంటే అవగాహన కల్పిస్తూ అదేవిధంగా శిక్షణ కూడా ఇక్కడ ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఆ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులైన వారికి ఆ సర్టిఫికేట్ ఎంతో ఉపయోగపడుతుందని కూడా తెలియజేశారు. అలాంటి ఇలాంటి మంచి అవగాహన కార్యక్రమాన్ని ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో మరింత మా ఛానల్ను ఆదరిస్తున్న వాళ్ళకి ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మా ఛానల్లో ఆదరించుకోవాలి, చూ చూడాలనుకుంటే మీరు ఏదైనా చేసేదాన్ని కూడా మాకు తెలియజేయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు ఖచ్చితంగా మీరు చేసే అవగాహన కార్యక్రమాలు కూడా ఉచితంగా మా ఛానల్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి D three news Anantapuram.
ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ మన అర్బన్ బ్యాంక్లో జరుగుతూ ఉంది. నిన్న ఈరోజు జరుగుతున్నాయి. దేనికి సంబంధించినవి అంటే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ మెయిన్గా శ్వాస ఆగిపోయినప్పుడు, గుండె ఆగిపోయినప్పుడు first five minutes five to ten minutes మనం సిపిఆర్ లాంటివి ఇస్తే మనం ప్రాణాన్ని కాపాడవచ్చు చాలా వరకు. అది ఎలా చేయాలి అనేది నేర్పిస్తున్నాము. వీళ్ళు చాలా స్టూడెంట్స్, మామూలు ప్రజలు కూడా ఉన్నారు. ఇంకా ఇంకా బ్లీడింగ్ అయినప్పుడు, ఎక్కడన్నా ఫ్రాక్చర్స్ జరిగినప్పుడు అప్పుడే ఎట్లా బ్లీడింగ్ స్టాప్ చేయాలి, బ్లీడింగ్ స్టాప్ చేసి కట్టు కట్టి పంపించడము హాస్పిటల్కి వెళ్ళే లోపల బ్లీడింగ్ చాలా ఇంపార్టెంట్. బ్లీడింగ్ స్టాప్ చేస్తే ప్రాణానికి ప్రమాదం లేకుండా జరగ జరుగుతుంది. కాబట్టి మనం బ్లీడింగ్ ఎట్లా స్టాప్ చేయాలా, కట్లు ఎట్లా కట్టాలి, ఏమన్నా ఫైర్ యాక్సిడెంట్స్ జరిగితే ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలి, ఇవన్నీ వీటికి ఫస్ట్ ఎయిడ్కి సంబంధించిన టాపిక్స్ అన్నీ చెప్పడం జరుగుతుంది.
నా పేరు ఎం ముత్యాలమ్మ, డిగ్రీ కంప్లీటెడ్, ఎన్వైకే వాలంటరీని. ఈ ఫస్ట్ డే ఎయిడ్ ట్రైనింగ్లో వచ్చేసి నేను పాల్గొంటున్నాను టూ డేస్, నిన్న ఈరోజు. మేము ఏం నేర్చుకుంటున్నామంటే ఇక్కడ ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ అనేది మనం ఎక్కడన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు సడన్గా మన కళ్ళ ముందర యాక్సిడెంట్ అయినప్పుడు, వాళ్ళకి ఊపిరాడక చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏ విధంగా మనము హెల్ప్ చేయ అంటే ప్రాణాలు బయటి ప్రాణాలు పోకోకుండా కాపాడుకోవడానికి ఎదుర్కొనే ట్రైనింగ్ ఇస్తున్నారు. అదేగాక ఏదైనా ఇప్పుడు అంబులెన్స్ అంటే వన్ నాట్ ఎయిట్ వాళ్ళు వచ్చేటప్పుడు ten minutes five minutes time పడుతుంది. అంతలోపైన వాళ్ళు కొంచెం ప్రాణం కాపాడడానికి సహాయం చేసేందుకు ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నాము. ఇలా తీసుకోవడం ద్వారా కూడా మేము కొన్ని ప్రాణాలు కాపాడ కాపాడుతామనే ధైర్యం కూడా మాకు ఉంది. అందుకనేసి ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, యూస్ఫుల్ కూడా ఉంది.
దీని ద్వారా ప్రజలకు వచ్చేసి తెలియని వాళ్ళకు కూడా తెలియపరుస్తున్నాం సార్. అన్ని సమయాల్లో డాక్టర్స్, అంబులెన్స్ అందుబాటులో లేని సమయంలో కూడా మాలాంటి యూత్ వాళ్ళు ఇక్కడ శిక్షణ తీసుకొని వాళ్ళకు సహాయంగా ఉంటామని శిక్షణ తీసుకుంటున్నాం. ఇంకొకటి ఏమంటే పల్లెటూరుల్లో చిన్నపిల్లలు ఏదైనా ఆడుకుంటా కాయిన్స్ మింగేసినప్పుడు పేరెంట్స్ ఏమంటారంటే కాయిన్స్ మింగేసినారని భయపడి త్వరగా ధర్మవరం తీసుకు అక్కడ టౌన్కి తీసుకుపోవాలని దయ అంటే వాళ్ళకి తెలియదు అనమాట. వాళ్ళు కాయిన్ మింగేసినారు అదేదో ఏదో అయిపోతుంది చనిపోతారేమని భయంతో తీసుకువెళ్తారు. కానీ అలాంటి సమయంలో మాలాంటి యూత్ ఉన్న వాళ్ళకి ఆ టెన్షన్ పడుకోకుండా కాయిన్ అంటే ఎక్కడుంది, దానికి తీసే మా వంతు సహాయం చేస్తామా అని ఆ విధంగా అంటే ప్రాణాలు పోయే స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ధైర్యపరుస్తూ మాలాంటి యువతులు అక్కడ ఉండి వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాం. కాయిన్ మింగేసినప్పుడు అంటే ఫస్ట్ ఎక్కడుందా అని చూడాలి సార్. చూశాక నోట్లో ఉంటే అది తీయడానికి వస్తుందా లేదా అని ఒకవేళ చేత్తో తీసే అవకాశం ఉంటే తీసేయచ్చు, లేదంటే అది కడుపులో ఏదైనా మధ్యలో శ్వాస తీసుకునే సమయంలో ఇబ్బందిగా ఉంటే వారికి కొంచెం ముందరికి బెండ్ చేస్తూ వీపును వెనకాల ప్రెస్ ప్రెస్ చేయాలి. ఫైవ్ ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ ప్రెస్ చేస్తే అది రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్లో మేము నేర్చుకుంటున్నాము, చాలా సంతోషంగా ఉన్నాము. దీనివల్ల మాకు యూస్ఫుల్ ఉంది.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు చాందిని. నేను ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ గురించి ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చాను. ఇది ఫ్యూచర్లో అయినా ఎప్పటికైనా హెల్ప్ అవుతుందని చెప్పి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నాం మేము. ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు, ఎక్కడైనా మేము వెళ్ళినప్పుడు అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఏమైనా హెల్ప్ చేయాలని కోరుకుంటూ ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నాం సార్. సిపిఆర్ గురించి డీప్గా చెప్పారు సార్ వాళ్ళు, మేడం వాళ్ళు. ఇంకా చోకింగ్ అంటే ఎలా చేయాలి, పాయిజన్స్ ఏమైనా పాయిజన్ స్నేక్స్ అట్లా ఏమైనా అయితే దానికి ఎలా చేయాలి, బర్న్ అయిన దానికి ఇంజూరీ ఎలా చేయాలి, ఇవన్నీ దీనిపైన మాకు అన్నీ చెప్పారు. బ్లీడ్ బ్లీడింగ్ ఎక్కువ అయినప్పుడు ఏం చేయాలి, అంబులెన్స్ వచ్చే వరకు మేము ఏమేమి చేయాలో ఫస్ట్ ఎయిడ్ గురించి అంతా చెప్పారు సార్, మేడము సార్ వాళ్ళు. చాలా బాగా అర్థమైంది మాకు. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్లో అయినా కూడా. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you sir.
నా పేరు నందిత. నేను ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ నుంచి లో ట్యూటర్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఈ ప్రోగ్రాం చాలా ముఖ్యం అనిపించింది. ఇక్కడికి రాకముందు ఎందుకు ఈ ప్రోగ్రాం అనుకున్నాం, కానీ దీనివల్ల చాలా తెలుసుకున్నాము. సిపిఆర్ చేయడం ఎలాగో తెలుసుకున్నాము. ఆ తర్వాత కాలిన తర్వాత గాయాల్ని ఎలా కాపాడుకోవాలి, పూర్తిగా చికిత్స చేయకపోయినా ప్రథమంగా వాళ్ళకి ధైర్యం ఎలా చెప్పాలో తెలుసుకున్నాం. పాము కాటుకి ముందు పద్ధతులు ఉపయోగించి చేస్తే ఎంత ప్రమాదమో కూడా తెలుసుకున్నాము. ఏవి చేయాలి, ఏవి చేయకూడదో తెలుసుకున్నాము. చేయాల్సినవి చే చేయడం కన్నా చేయకూడనివి చేయకూడదు అనేది బాగా తెలుసుకున్నాము. తర్వాత కెమికల్స్ కెమికల్స్ నుంచి ఎలా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో తెలుసుకున్నాము.
కాలిన దాంట్లో మూడు స్టేజ్లు ఉంటాయి. ఏ స్టేజ్లో మనం ఏ ఏం ఏ చికిత్స చేయగలమో తెలుసుకున్నాము. తర్వాత సిపిఆర్ చేయడం తెలుసుకున్నాము. షాక్ తర్వాత అది తెలుసుకున్నాము. ఇలా మాకు ఈ ప్రోగ్రాం చాలా ఉపయోగపడింది. ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలియదు కానీ అవసరమైనప్పుడు మేము ఖచ్చితంగా అవసరానికి సహాయం చేస్తామని ఇంత సదవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ సొసైటీకి ముఖ్యంగా నా ధన్యవాదాలు. ప్రగతి పథం ఎస్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీ వాళ్ళకి మరింత ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్తే. నా పేరు వెంకటేష్, యువజన జాగృతి సొసైటీ. ఈరోజు అనంతపురం రెడ్ క్రాస్ సొసైటీ వారు మరియు ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ, ప్రగతిపథం యూత్ క్లబ్ వారు సంయుక్త ఆధ్వర్యంలో ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ క్లాసెస్ను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం వల్ల ఎంతోమందికి ఉపయోగపడతాం. ఎందుకంటే విపత్కర పరిస్థితుల్లో ఎవరైనా రోడ్డు ప్రమాదాలకు గురైనప్పుడు కానీ, ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ అక్కడ ప్రథమ చికిత్స ఎలా చేయాలి అనేది నేర్పించడం ద్వారా ఎంతోమంది ప్రాణాలను కాపాడడం కాపాడడం కోసం ఇవన్నీ ఉపయోగపడతాయని తెలియజేస్తూ, అలాగే నిరుద్యోగ యువతకి ఇది ఇదొక ఉపాధి అవకాశంగా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఇస్తున్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ నుంచి ఇస్తున్నటువంటి సర్టిఫికేట్ చాలా వాల్యుబుల్. తద్వారా వాళ్ళకి ఉపాధి అవకాశాలు కూడా కలుగుతాయని తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ అనంతపురం వారికి, ఎస్ఆర్ ఎడ్యుకేషనల్ సొసైటీ వారికి మరియు ప్రగతి పథం యూత్ అసోసియేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు పి లావణ్య. అత్యవసర పరిస్థితుల్లో ఒక గోల్డెన్ అవర్లో ఒక ప్రాణాన్ని నిలబెట్టగలిగే శక్తి సామర్థ్యాలు నేర్పించి, మాకు ఆ ధైర్యాన్ని నింపి, చేయగలము అనే ధైర్యం నింపి, ఆ సామర్థ్యాన్ని నేర్పించి సహాయపడిన రెడ్ క్రాస్ సొసైటీ తరపున సభ్యులందరికీ నా యొక్క ధన్ హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్, నా పేరు తిరుమలేష్. ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ రెండు రోజుల నుంచి హాజరవుతున్నాము. ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ వల్ల ఏంటంటే, ఏదైనా ఆపత్కాల పరిస్థితుల్లో ఏదైనా జరిగినప్పుడు అక్కడ మన దగ్గర మెడికల్ ఎమర్జెన్సీ మెడికల్గా ఏమి ఉండదు కాబట్టి మనం మన స్పృహతో చేసేది ఫస్ట్ ఎయిడ్. అత్యవసరంగా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే లోపు మనం ఏమైతే చేయగలుగుతామో ఏదైనా చేసి వాళ్ళ ప్రాణాన్ని కాపాడగలిగితే ఫస్ట్ ఎయిడ్. ఈ రెండు రోజులు మేము ఏం తెలుసుకున్నామంటే సిపిఆర్ గురించి చాలా తెలుసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో సిపిఆర్ చాలా ముఖ్యం. చిన్న వయసు వాళ్ళకి, పెద్ద వయసు వాళ్ళకి అనుకోకుండా హార్ట్ అటాక్ రావడం, అన్కాన్షియస్లో వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ ప్రాణం కాపాడాలంటే సిపిఆర్ చాలా ముఖ్యం అనమాట. అది ఒక ఉపయోగం ఉంది. అదేవిధంగా బర్న్స్ జరుగుతుంటాయి, షాక్ జరుగుతుంటాయి. ఇటువంటివి కూడా అడుగు ఇటువంటి వాటి కూడా వాళ్ళకి డేంజర్ జోన్లోకి వెళ్ళకుండా మనం కాపాడగలాలంటే మనకున్న పరిస్థితిలో ఆ గోల్డెన్ అవర్లో మనం ఏదైనా చేసి వాళ్ళు కాపాడగలిగేది ఈ ఫస్ట్ ఎయిడ్. దీనివల్ల చాలా ఉపయోగం ఉంది సార్. చాలా విషయాలు తెలుసుకున్నాము. ఇది ఆర్గనైజ్ చేసినటువంటి రెడ్ క్రాస్ వాళ్ళకి, దీన్ని ఆర్గనైజ్ చేసినటువంటి రమేష్ అన్న గారికి, ట్రైనర్ వచ్చేసి మోహన్ కృష్ణ సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ దీనివల్ల చాలా ఉపయోగం ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను.